సెప్టెంబర్ 17, 1925లో విజయదశమి రోజున డాక్టర్జీ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం స్థాపించారు. తిరిగి మళ్ళీ అక్టోబర్ 2, 2026న అదే విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ RSS 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఆ సందర్భంగా మొన్న అక్టోబర్ 2, 2025 నుంచి రాబోయే విజయదశమి వరకు కూడా పెద్ద ఎత్తున రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ సర్వవ్యాపి సర్వస్పర్శి అనే సిద్ధాంతం ముందుకు వెళుతుంది. ఇప్పుడు ఈ నేపథ్యం కనుక చూస్తే 100 ఏళ్ళు పూర్తి చేసుకున్న RSS మీద విపక్షాలు లేదా వ్యతిరేకులు, వ్యతిరేక వర్గాలు పదే పదే విమర్శలు గుప్పించడం మనం చూస్తూ ఉన్నాం. అందులో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే RSS ఏనాడు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొలేదు, కేవలము హిందూ మతమౌఢ్యాన్ని మాత్రమే వెజ్జలేటువంటి ఒకనొక సంస్థ అని ముద్ర వేశారు. దాన్ని ఇటీవల కాలంలో అనేక మంది పదే పదే మాట్లాడుతున్నారు. ఇవి రెండు కూడా సత్యదూరమే. స్వాతంత్రోద్యమంలో RSS పాల్గొలేదనేది ఒక పెద్ద అబద్ధం. కేవలం ఇది హిందూ మతమౌఢ్యాన్ని మాత్రమే వెదజల్లుతున్నది కూడా తప్పే.